శరణ్య అనన్య దగ్గరికి వచ్చి బావగారు నిన్ను ఎక్కడికి తీసుకెళ్లారక్క అని అడుగుతూ ఉంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు అని అనన్య చెప్పేసరికి శరణ్య అవునా, బావగారికి నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసిపోయిందా, ఆయనకు డౌట్ వచ్చిందా అని శరణ్య అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రీతి అక్కడికి వచ్చి ఆ మాటలు వినేస్తూ ఏంటి డౌట్ వచ్చిందా, దేని గురించి అని ప్రీతి శరణ్యను నిలదీస్తూ ఉంటే శరణ్య షాక్ అయిపోతూ ఉంటే అనన్య సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంద, లీలావతి అందరూ కూడా బయటకి వస్తూ ఉంటారు. అసలు తనని హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్లారు, నువ్వెందుకు మీ బావగారి గురించి నిలదీస్తున్నావు అని ప్రీతి మళ్ళీ అనుమానంగా మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియాలి, ఈ ఇంట్లో నాకు తెలియకూడని విషయం ఏదో జరుగుతుంది, నా దగ్గర ఏదో దాస్తున్నారు అని ప్రీతి గొడవ చేస్తూ ఉంటే ఆనంద అలాంటిదేమీ లేదు అని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో దర్శన్ గుమ్మం దగ్గరికి వచ్చి నేను చెప్తాను వదినా అని అంటూ ఉంటాడు. దర్శన్ అలా అనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఆనంద దర్శన్ దగ్గరికి వెళ్ళి దర్శన్ ఏం చేస్తున్నావు నువ్వు, వద్దు అని చెప్తూ ఉంటే లేదమ్మా, ఇప్పుడు కనుక నిజం చెప్పకపోతే ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఇంట్లో చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది అని దర్శన్ అంటూ ఉంటే ఆనంద అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక వదిన నీకు ఒక విషయం చెప్పాలి, కొన్ని పరిస్థితుల వల్ల అన్నయ్య తనని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అనన్య గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. దర్శన్ నిజం చెప్పేసరికి ప్రీతి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి నిజం తెలిసిన తర్వాత ప్రీతి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందా లేదంటే అక్కడే ఉంటుందా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.